ఎంఎస్ ధోని తొందరగా చెప్పు, నీకేం గిఫ్ట్ కావాలి? అరే నాకు ఐస్ క్రీమ్ కావాలి, ఈ ఎండలు చాలా ఘోరంగా ఉన్నాయి. ఇదిగో ఎంఎస్ ధోని నీ ఐస్ క్రీమ్. రోహిత్ శర్మ ఇప్పుడు నువ్వు చెప్పు, నీకేం కావాలి? బీస్ట్ బ్రో నాకు చల్లని ఫ్రూట్ జ్యూస్ కావాలి, అది ఆరోగ్యానికి చాలా మంచిది. ఇదిగో రోహిత్ శర్మ నీ ఫ్రూట్ జ్యూసు. రే దొంగ బార్బర్ ఇప్పుడు నీకేం కావాలో చెప్పురా, పడేస్తా. అరే మిస్టర్ బీస్ట్ నాతో మంచిగా మాట్లాడు, నాకైతే ఇప్పుడు తొడుక్కోవడానికి టీషర్ట్ కావాలి. అయ్యో సారీ రా బార్బర్, నా దగ్గర ఈ బొక్కలు పడ్డ టీషర్టే ఉంది, ఇదిగో ఇది తీసుకో. ఇప్పుడు విరాట్ కోహ్లీ లాస్ట్ కు నువ్వే మిగిలావు, ఇప్పుడు నీకేం కావాలో చెప్పు. అరే బీస్ట్ బ్రో నాకు మోమోస్ కావాలి. నాకు నాన్ వెజ్ మోమోస్ వద్దు, నాకు వెజ్ మోమోస్ కావాలి, నేను చికెన్ తినను. అరే విరాట్ ఇదిగో నీ వేడి వేడి మోమోలు రెడీ. కానీ నీకు ఇవి ఇవ్వాలంటే నీ ఫ్యాన్స్ అందరూ ఈ వీడియోని లైక్ చేసి ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసుకోవాలి, అప్పుడైతేనే నీకు ఈ మోమోస్ ఇస్తా. అరే ఫ్యాన్స్ వీడు ఎంత మాట అన్నాడు, ప్లీజ్ నా కోసమైనా ఈ వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. అరే విరాట్ నీ ఫ్యాన్స్ నీకు చాలా బాగా సపోర్ట్ ఇచ్చారు, ఇదిగో మోమోస్ తీసుకో. అరే వా మోమోస్, నాకు హెల్ప్ చేసినందుకు thank you friends.